Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఇది ఇంతకుముందు వీడియోకి కంటిన్యూషన్ వీడియో పదవర్ణములు. చూడండి, ఛ అబౌవ్ the line అచ్చట, అదే ఛ ఆంధ్రలైన్ రాస్తే ఇచ్చట, ఛ తుదులైన్ రాస్తే ఇచ్చట. ఈ మూడు కూడా ఛా మీద ఆధారపడి వచ్చింది. ఈ మూడు కూడా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే మూడు ఒక్కసారిగా మీకు వచ్చేస్తాయి, అచ్చట, ఎచ్చట, ఇచ్చట. అంతేగాని దేనికా దేనికా చూసుకుంటే మీకు చాలా ఎక్కువ గ్రామాలకు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, మీకు ఎక్కువ పదవర్ణాలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇంతకుముందు వీడియోలు చెప్పుకున్నాం, అప్పుడు, ఎప్పుడు, ఇప్పుడు, అటు, అట్టి, ఎటు, ఎట్టి, ఇటు, ఇట్టి, ఉండుట ఎగస్ట్రాగా వస్తుంది. అలాగే అక్కడ, ఎక్కడ, ఇక్కడ, ఉండు, ఉన్నాడు. అట్లా బ్యాచ్ వైజ్ మనం చూసుకోవాలన్నమాట. ఈ మూడు ఒక బ్యాచ్, అచ్చట, ఎచ్చట, ఇచ్చట. అలాగే జా అబోధని రాసినట్టయితే రాజ్య, రాజ్యము, జాతీయ, ఈ మూడిట్లకి ఇదే. జాగ్రత్త అండర్స్టాండ్ చేసుకోవాలి, అలాగే మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఓహో, జా అబౌ the line రాజ్య, రాజ్యము, జాతీయ, జా వచ్చింది. జా అంటే ఫస్ట్ ప్లేస్ కింద మనం చూసుకోవాలి. అలాగే జయ, జయము ఆంధ్రలైన్ ఇచ్చాడు. నిజము, నీ, నీ, నీ అనేటువంటిది త్రూ the line వస్తుంది, థర్డ్ ప్లేస్ వస్తుంది కాబట్టి నిజము ఇలా ఇచ్చాడు. కే అబౌ the line రాసినట్టయితే కాబట్టి, కే ఆన్ the line రాసినట్టయితే ఒక, కాబట్టి ఆ, ఒక, ఓ సెకండ్ ప్లేస్ పోవాలి కాబట్టి ఒక అలాగే ఇచ్చాడు అనమాట. అలాగే ఐక, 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 ఐకమత్యము. అలాగే వా అబౌ the line అవి, ఆన్ the line ఏవి, వా త్రూ the line ఇవి, విషయము, వి విషయము. అలాగే ఉన్నవి, ఉన్నావు, సెంటెన్స్ లాస్ట్లో అవి ఉన్నవి, నీవు ఉన్నావు అంటాం కదా, ఉన్నవి, ఉన్నావు, ఊ పెట్టాడు. తా అబౌ the line అంతా, తా ఆన్ the line ఎంత, థా త్రూ the line ఎంత, దా అబౌ the line అది, ఆన్ the line ఏది, త్రూ the line ఇది, ఉన్నది. ఇవి మీకు ముందు చెప్పినట్టుగా బ్యాచ్ వైజ్ చూసుకోవాలన్నమాట. అంత, ఎంత, ఇంత, తాకి సంబంధించి, దానికి సంబంధించి అది, ఏది, ఇది, ఉన్నది. అట్లా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలా, మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలా. ష, సా రెండిట్లకి అబోధ లైన్ పెట్టుకుంటే ఆశీర్వాద, ఆశీర్వాదము, అలాగే ఆ సాకి ఆంది లైన్ లేదు, తుది లైన్ పెట్టుకుంటే సూత్రము. అదే ఆ ఐ పెట్టినట్టయితే ఆ సాకి ఐ దొచ్చు కనుక పెట్టినట్టయితే ఐశ్వర్య ఐశ్వర్యము. షా ఉంది మనకి, ఆ షా గనక అబోవ్ లైన్ పెడితే వర్ష వర్షము, ష భాష భాష, వర్ష వర్షము భాష. ఆ షా తుది లైన్ రాస్తే ఇష్టము. క్ష ఏదైతే ఉందో అబోవ్ లైన్ పెట్టినట్టయితే అధ్యక్ష అధ్యక్షుడు, అక్షామ క్షామము, మూడింటికి కూడా అక్షా వస్తుంది. అదే ఆంది లైన్ రాసినట్టయితే క్షే ఏ వచ్చింది కాబట్టి క్షేమము వచ్చింది. అలాగే తక్షణ తక్షణము, క్ష అనేటటువంటి హల్లు రెండు ఉన్నాయి. ఒకటేమో క్ష ఇది, రెండోది ఇది కూడా క్షాయ్. అంచేత దీనికి ఇది తక్షణ తక్షణము దీనికి ఉపయోగించాడు. అదే ఆక్షేపణ. ఈ రెండు కొంచెం జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. తక్షణ తక్షణము ఆక్షేపణ. అదే గనక త్రుదిలేని రాసినట్టయితే అక్ష క్షీణము అవుతుంది. మా అబోధన రాసినట్టయితే మా మేము. అలాగే మా ఆంధ్రని రాస్తే మీ ముఖ్యము. యాక్చువల్గా మీ త్రుదులైన రాయాలి, హారిజాంటల్ స్ట్రోక్ త్రుదులైన రాయలేం కాబట్టి ఆంధ్రలేని రాసి మీ ముఖ్యము అన్నాడు అనమాట. అలాగే నా అబోధలైన రాస్తే అనా, నా ఆంధ్రలేని రాస్తే నీ ఉంచు. ఇలాగే మీలాగే ఇది కూడా త్రుదులైన రాయాలి, కానీ horizontal cannot be written through the line కాబట్టి ఆంధ్రలేని రాస్తే నీ ఉంచు అని చెప్పడం జరిగింది. ఇవి ఈ కొన్ని పదవర్ణాలు జాగ్రత్తగా మీరు ఈ పదవర్ణాలు జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కూడా మిగిలిన పదవర్ణాలు చెప్పి నెక్స్ట్ డిక్టేషను ఇస్తాను. Okay, until then thank you.